గ్రంథం, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15 వచనం. మీ దృష్టికి మీ కీడు తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరు? నది అద్దరిని మీ పితరులు సేవించెదరు. అమోరీయులను సేవించిన దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించెదరు. నేడు మీరు తేల్చుకొనుడి, మీరెవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. హల్లెలూయా. అలాంటి కమిట్మెంట్ నిర్ణయం మనం తీసుకోగలమా? మనం పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మన ప్రభువైన యేసు క్రీస్తుని మాత్రమే మనం సేవిస్తామని చెప్పి, దేవుని ఆరాధిస్తామని చెప్పి నిర్ణయం మనం తీసుకోగలమా? యెహోషువ చెప్తున్నాడు, ఇదిగో మీరు ఎవరిని సేవించిన సేవించుడు గాని నేనును నా ఇంటి వారును ఎవరిని సేవిస్తామంట? యెహోవానే సేవిస్తాం. హల్లెలూయా. ఈ 2025 సంవత్సరంలో ఎన్నో ఇబ్బందులతో సమస్యలతో ఉండుండొచ్చు, కానీ ఇగో 2026 సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో నూతన క్రియ చేయబోతున్నప్పుడు మీరేం చేయాలంటే, ఇగో ఆయన పాతవి మర్చిపెట్టాలి. సమస్తము నూతనం అవుతున్నాయి క్రియలన్నీ. నీ మనసు నూతనం అవ్వాలి. వస్త్రాలు మాత్రమే నూతనం కాదు, నీ హృదయము కూడా నూతనపరచబడాలి. నూతనపరచబడాలంటే పాతవి తీసేయాలి కదండి. మన ఇంట్లో మనం మంచి సోఫా సెట్లో లేదంటే డెకరేషన్ ఐటమ్స్ కొనుక్కున్నామండి. ఈ చర్చి డెకరేషన్ చేయాలన్నా కూడా దీంట్లో పాతవి తీయాలొద్దా? పాతవి తీయకుండా కొత్త చేసుకున్నావా? ఇంకా అంతకన్నా చేయకుండా ఉంటాం బెటర్. మన ఇంట్లో శుభ్రం చేసుకోవాలంటే కూడా, మన ఇంటిని డెకరేట్ చేసుకోవాలంటే కూడా ఏం చేసుకోవాలి? శుభ్రం చేసుకోవాలి. నేను అదే చెబుతున్నా, చాలామంది ఎలా శుభ్రం చేస్తున్నారంటే బహిరంగం కనపడే వాటినే శుభ్రం చేసుకుంటున్నారు. బహిరంగం కనపడే వాటినే శుభ్రం చేసుకుంటున్నారు. అంతరంగంగా కనపడే వాటిని శుభ్రం చేసుకోవట్లా. ఇప్పుడు కారును శుభ్రపరిచిన ఏం చేస్తాం? పై పైన క్లీన్ చేస్తాం, కానీ సీట్ల కింద బోర్డు ఉంటుంది, చెత్త బోర్డు ఉంటుంది. అవన్నీ క్లీన్ చేయం, ఎందుకంటే ఎవరు కనపడదుగా, దాని మీద కూర్చుంటారుగా, అది కనపడదు. మా క్రైస్తవ లోకానికి కూడా బహిరంగంగా శుభ్రపరచుకుంటున్న మన గృహాలని, మన దేహాలని దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని కూడా శుద్ధిపరచుకోవాలి. ఎందుకంటే అది నూతన క్రియ, అది నూతనంగా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఇంకా చక్కగా మనకి తెలియపరుస్తున్నాడు, నూతన క్రియ చేస్తున్నాను, మీరు సమస్తమును పాతవి వదిలిపెట్టండి అన్నాడు. పాతవి వదిలిపెట్టి నూతనంగా పరచబడమన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. 2 Corinthians రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్నెడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కత్తవాయను. హల్లెలూయా. మనము దేవునిలో ఉంటే క్రీస్తునందు నెడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించి ఇదిగో క్రొత్తవాయను. సమస్తము దేవుని వలనమైనవి. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధాన పరిచర్య మాకు అనుగ్రహించిన అంటున్నాడు అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తా అంటున్నాడు. అయ్యా, మీరు క్రీస్తులో ఉంటే నూతన సృష్టి. నేను అదే చెప్తా ఉంటా. మీరు ఇప్పుడు వరకు లోకంలో జీవించారనుకోండి, రకరకాల అవసరతలతో, ఇబ్బందులతో, అలవాట్లతో, ఏమని చెప్పాలి? మీ పేరు కలిగిన వ్యక్తి చచ్చిపోయాడని చెప్పాలి. యోహాను అనే వ్యక్తి ఊరంతా చెప్పుకున్నాడు చచ్చిపోయాడని. సరే, చచ్చిపోయినోడిని పలకరిద్దామని వెళ్తే, ఏడా చచ్చిపోయినోడు పాడంటే ఇదిగో పెట్టులో పెట్టబడింది అన్నాను. పెట్టులో చూస్తే ఏమున్నాయి? సిగరెట్లు, బాటిల్స్, ఆయనకున్న అలవాట్లన్నీ, ప్యాకెట్లు అన్నీ పెట్టిలో ఉన్నాయి. మనిషి ఆమె బయట ఉన్నాడు, అలవాట్లు ఎక్కడ ఉన్నాయి? పెట్టెలో ఉన్నాయి. అంటే మనం మన అలవాట్లు చావాలి. 2025వ సంవత్సరంలో ఉన్న ప్రతి అలవాటును ఇదిగో సమాధి చేయబడునుగాక. మనం నూతన సృష్టి అయ్యాం. నూతన సంవత్సరం అంటే నూతన హృదయం, నూతన అలవాట్లు మనకు కలగాలి. ప్యాకాట్ పోయిందంటే ఈ అలవాటు వదిలేసేయమన్నారని చెప్పి చూద్దాం పట్టు, ఇంకోటి ఏదన్నా ఇంకో అలవాటు పట్టుకుందామా? అది కాదు, నూతన హృదయం. ఈ పాత వదిలించేయమన్నారని చెప్పి పాత అలవాట్లు మనకు వదిలే, పద్యానికి ఏం ప్యాకెట్ ఆడదాంలే అని చెప్పి ఆ క్లబ్బులకి వెళ్ళి రకరకాల ఇంకేమన్నా గేమ్స్ ఆడి మన యొక్క హృదయాల్ని పాడు చేసుకుందామా? అది కాదండి. దేవునిలో సమస్తము నూతనమంటే మనం కంప్లీట్గా ఈ టర్న్ బ్యాక్ టు గాడ్, దేవుని వైపు తిరగటం. ఏ పాతవి అలవాట్లు విడిచిపెట్టి సమస్తము నూతన క్రియలు అవ్వాలి. ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మన క్యాలెండర్లు తీసుకుంటాం. క్యాలెండర్లు అందరూ తీసుకున్నారండి? తీసుకోలేదమ్మా? తీసుకున్నారా? వాళ్ళు మాత్రమే తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్ అనమాట, 2000, 3000. నిన్నటి వరకు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ అనమాట. లేదులే, అందరు తీసుకోండి వాళ్ళైనా. ఇప్పుడు క్యాలెండర్లు పెడతాం, మంతులు మారుస్తాం, దానిలో డేలు మారుతాయి, లేదంటే క్యాలెండర్లో నెల నెలలు మారుతాయి, కానీ మన జీవితాలు మారుతున్నాయి అన్న నేను. అదే రోత జీవితం, అదే అలవాటు, అదే మాటలు, అదే బూతులు, అదే స్వభావం, అదే ఆచారాలు, అదే మనిషి. ఇగో క్యాలెండర్లో డేట్ మారుతున్నాయి, క్యాలెండర్లో కాగితాలు మారుతున్నాయి, జీవితాల్లో సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మన హృదయంలో మనసు మారుతలేదు.
ఎన్ని మారినా మారకపోయినా దేవుడి యొక్క ఆరాధనలో నూతన సంవత్సరంలో దేవుడు నీకు చెప్తుందంటే నీ మనసు మారితే చాలు. నీ వస్త్రాలు మారకపోయినా, నీ క్యాలెండర్లు మారకపోయినా, నీ డేట్లు మారకపోయినా, ఇదిగో నీ ఇంట్లో ప్రతిదీ నూతనమైనా అవ్వకపోయినా కూడా నీ మనసు మారితే చాలు. నీ మనసు నూతనం అవ్వాలంట. నీ మనసు నూతనం అవ్వాలంట. 2025.